మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకంలో భారత జాతిపిత గాంధీజీ పేరు తొలగించడానికి అఖిల భారత కాంగ్రెస్ కమిటీ జాతీయ కార్యదర్శి మరియు Congress working committee member doctor Vamsi Chandra Reddy తీవ్రంగా ఖండించారు. తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా చేవెళ్ల నియోజకవర్గం పరిధిలో ఉన్న అజీజ్ నగర్లో జరిగిన కాంగ్రెస్ పార్టీ నిరసన దీక్ష కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ వంశీచందర్ రెడ్డి మాట్లాడుతూ ఈ పథకాన్ని సోనియా గాంధీ సారథ్యంలో అప్పటి ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ ప్రారంభించారని గుర్తు చేశారు. ఈ పథకం పేరులో గాంధీ అని ఉన్నదికే ఈ విధంగా కుట్రపూరిత ఇండియా ప్రభుత్వం మహాత్మా గాంధీ పేరు తొలగించి రామ్జీ పేరును పెట్టిందని విమర్శించారు. తక్షణమే కేంద్ర ప్రభుత్వం తన నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పారు. క్రమంగా ఈ పథకాన్ని పూర్తిగా రద్దు చేసి పేద కార్మికుల ఉపాధిని దెబ్బతీసేందుకు మోడీ ప్రభుత్వం కుట్రలు చేస్తున్నారని విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమానికి పిలుపునిచ్చినట్టు ఈ సందర్భంగా వంశీచందర్ రెడ్డి వివరించారు. త్వరలో జరగనున్న సిడబ్ల్యూసి మీటింగ్ లో తాను ఇదే అంశాన్ని ప్రముఖంగా ప్రస్తావిస్తానని కూడా చెప్పారు.
మన్మోహన్ సింగ్ గారు కేంద్రంలో ఉన్నటువంటి యూపీఏ ప్రభుత్వం మీకు హక్కుగా 100 రోజుల పని కల్పించాలని చట్టాన్ని తీసుకొస్తే మీకు దక్కాల్సినటువంటి హక్కుని ఇవాళ భారతీయ జనతా పార్టీ లాక్కుంటున్నది. వాళ్ళ మెహర్బానీ పైన మీకు పని దక్కేట్టుగా వాళ్ళు చట్టాన్ని రూపకల్పన చేసిండ్రు. మీరు పోయి మాకు పని ఇవ్వండి అని మీరు అడుక్కునే స్థాయికి ఇవాళ పేద ప్రజలను తీసుకొచ్చిండ్రు. అంతేకాకుండా గతంలో చట్టంలో కేంద్రమే బాధ్యత తీసుకునేది, అది ఒక చట్టం రూపంలో తీసుకొచ్చినాము, మీకు హక్కుగా ఇచ్చినాము. మీకు రావాల్సినటువంటి ప్రతి రోజుకి రావాల్సినటువంటి మినిమం కూలీ పైసలు రాష్ట్రాలకు తగ్గట్టుగా 300 కానీ 400 కానీ 450 కానీ కేంద్రం నుంచి వచ్చాయి. గతంలో నరసింహారెడ్డి అని ఇప్పుడు గుర్తు చేస్తున్నాడు రాసి. ఇప్పుడు వాళ్ళ చట్టం ప్రకారం 60% కేంద్రం ఇవ్వాలి, 40% రాష్ట్రం ఇవ్వాలి. అంటే ఇట్లా డివైడ్ చేసి కొన్ని చిన్న రాష్ట్రాల దగ్గర బడ్జెట్ లేకపోతే రాష్ట్రం మీద నెపం తోసేసి, ఇగో మేము 60% ఇయ్యనికి రెడీ ఉన్నాము, మీ రాష్ట్రం 40% ఇస్తలేదు కాబట్టి ఈ స్కీమ్నే మీ రాష్ట్రంలో అమలుపరచమని చెప్పి కొన్ని రాష్ట్రాలలో మొత్తానికే ఈ ఉపాధి హామీ పథకాన్ని నేలమట్టం చేసే ప్రయత్నం జరుగుతున్నది. 60% వాళ్ళు 60% ఎందుకు పెట్టుకున్నారంటే మనం ఊర్లలో చూస్తుంటాము, ఏమన్నా పార్ట్నర్షిప్లా ఊరికి 49% ఇస్తాము, మనం 51 పెట్టుకుంటాం. ఎందుకంటే 51 ఉన్న దగ్గర పెత్తనం ఉంటుందని. 40% రాష్ట్రానికి రాష్ట్రం డబ్బులు ఇవ్వాలని, 60% మేము ఇస్తామని చెప్పి వాళ్ళ ఫోటోలు పెట్టుకోనికే, వాళ్ళ ప్రచారం చేసుకోనికే, వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా రూల్స్ పెట్టుకోనికే ఎక్కడెక్కడైతే కావాలనో అక్కడే పథకాన్ని అమలుపరిచి నిజంగా అవసరం ఉన్న దగ్గర ఆ పథకాన్ని తొక్కిపెట్టేటువంటి దురుద్దేశంతో ఈ యొక్క చట్టాన్ని మారుస్తున్న విషయాన్ని ప్రజలకు తెలియజేయాల్సినటువంటి బాధ్యత మనకున్నది. ఇవాళ మనం ఒకటి గమనించాలి, రాహుల్ గాంధీ గారు ఏది పట్టించుకోకుండా కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు ఎండు టెండలకు లెక్క చేయలే, చల్లటి మంచుకు లెక్క చేయలే, లెక్క చేయకుండా మనందరి కోసం నిర్విరామంగా ఇల్లు లేదు, ఏం లేదు, సొంత ఆస్తి లేదు, ఆయన పేరు మీద ఒక బండి కూడా లేదు, అంత కష్టపడుతున్నాడు. 24 గంటలు, రోజుకి 24 గంటలు ఉంటే మేము చూస్తాం కదా పాపం ఎప్పుడు వండుకుంటాడో ఏందో కానీ 24 గంటలు ప్రజల కోసం, పార్టీ కోసం, దేశ ప్రజల కోసం పాటుపడుతున్నాడు. ఆయన నాయకుడుగా భావించే మనం ఆయన పడేటువంటి కష్టంలో 10% కష్టపడ్డా కాంగ్రెస్ పార్టీకి తిరిగే ఉండదు ఎక్కడ కూడా. రాహుల్ గాంధీ గారిని ఆదర్శంగా తీసుకొని, మనము బాధ్యతగా తీసుకొని, వీర్లపల్లి శంకర్ గారు చెప్పినట్టుగా మనము ఇవాళ ఇక్కడి నుంచి పోయిన తర్వాత నేను ఏ లీడర్ తోటి ఫోటోలు దిగినా, నా ఫేస్బుక్లో ఆ ఫోటో పెట్టుకున్నానా లేదా, నా ఫోటో వచ్చిందా లేదా, పేపర్లో నా పేరు వచ్చిందా లేదా, నేను ముందర కూర్చున్నానా వెనకాల కూర్చున్నానా, వెనకాల కూర్చుంటే నా ముఖం పడ్డదా లేదా అనేది పక్కన పెట్టి ఊరికి పోయి నా ఊర్లో మా షేర్యాపరెడ్డి పిల్ల నేను పోయి మా ఊర్లో ఉండేటువంటి ఉపాధి హామీ కూలీలు అందరినీ పిలిపించి వాళ్ళని కూర్చోబెట్టి, ఇగో గతంలో మా చట్టం ఇట్లుండే, ఇవాళ భారతీయ జనతా పార్టీ మీ హక్కుని లాక్కుంటుందని మా ఊర్లో వాళ్ళకి నేను చెప్తేనే నేను నిజమైన కాంగ్రెస్ కార్యకర్తను. రేపు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు పోయి ఖానాపూర్ గ్రామంలో వాళ్ళ ఊర్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ పిలిచి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ నారాయణ రెడ్డి అని చెప్పాలి. మా నరసింహన్న ఫోన్ ఎత్తుకుంటే అప్పుడే చెప్తుంటే, నరసింహన్న రేపు మక్తమాధారం పోయి ఫోన్ పక్కన పెట్టి మీ ఊరికి పోయి మీ ఊర్లో ఉన్న ఉపాధి హామీ పథకం వాళ్ళందరినీ పిలిచి మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మనమన గ్రామాలలో ఉపాధి హామీ పథకం ద్వారా గతంలో ఉన్నటువంటి లబ్ధిదారులందరూ ఎవరెవరైతే కార్డు హోల్డర్స్ ఉన్నారో వాళ్ళందరికీ ఈ పథకం గురించి చెప్పాల్సినటువంటి బాధ్యత మనందరం తీసుకోవాలని నేను మీ అందరినీ మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నా. అట్లనే వీర్లపల్లి శంకరన్న ఏ విషయం అయితే చెప్పిండ్రో ఖచ్చితంగా 27 ఈ నెల 27 నాడు సిడబ్ల్యూసి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. సిడబ్ల్యూసి సమావేశంలో మా గౌరవ శాసనసభ్యులు వీర్లపల్లి శంకర్ గారు ఈ ప్రతిపాదన చేసిండ్రు. రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు నరసింహారెడ్డి గారి ఆధ్వర్యంలో జిల్లా స్థాయిలో సత్యాగ్రహ కార్యక్రమం జరుగుతున్నప్పుడు ఈ ప్రతిపాదనని సిడబ్ల్యూసిలో నేను కూడా ప్రతిపాదిస్తున్నా. సిడబ్ల్యూసి ఆమోదించి ఈ శంకరన్న చేసినటువంటి ప్రతిపాదనను దేశవ్యాప్తంగా ప్రతి గ్రామాలలో ఆ ప్రతిపాదన అమలు పరిచే విధంగా చేయాలని నేను సిడబ్ల్యూసిలో ఖచ్చితంగా మీ అభిప్రాయంగా ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త యొక్క అభిప్రాయంగా సిడబ్ల్యూసిలో ప్రతిపాదన చేస్తాను అని ఈ సందర్భంగా నేను హామీ ఇస్తూ, మనము మహాత్మా గాంధీ వారసులుగా వారు కలలు కన్నటువంటి భారతదేశాన్ని నిర్మించాలనే ఆలోచన ఉన్నటువంటి మనందరం కూడా ఈ యొక్క గ్రామీణ ఉపాధి హామీ పథకం ఏ స్ఫూర్తితోటైతే కాంగ్రెస్ పార్టీ యూపీఏ ప్రభుత్వం ఆనాడు ఏ స్ఫూర్తితో అయితే ఏ పేదల కోసం, ఏ నిరుపేదల కోసం, ఏ గ్రామీణ పేదల బతుకులు బంగారుమయం కావాలని ఈ పథకాన్ని తీసుకురావడం జరిగిందో ఆ స్ఫూర్తి నిలబడేటట్టుగా మనందరం కూడా పోరాటం చేయాలని ముగించే ముందు సోనియా గాంధీ గారు నిన్న ఇచ్చినటువంటి సందేశంలో సోనియా గాంధీ గారు చెప్పిండ్రు, ఈ యొక్క పథకం పేదల కోసం, భూమి లేని కూలీల కోసం, అట్టడుగు వర్గాలలో ఉన్నటువంటి ముఖ్యంగా దళిత గిరిజన బడుగు బలహీన వర్గాల కోసం ఈ పథకాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెడితే ఇవాళ భారతీయ జనతా పార్టీ దాన్ని తుంగలోకి తొక్కుతున్నది. ఇది కేవలం మీ పోరాటమే కాదు, ఇది పేదల పోరాటమే కాదు, ఇది కాంగ్రెస్ పార్టీ పోరాటంగా భావిస్తాము. ఆనాడు ఈ పథకాన్ని ప్రవేశపెట్టినప్పుడు మేము రాజకీయాల గురించి ఆలోచన చేయలేదు, మేము పేదల గురించి ఆలోచన చేసినాం కాబట్టే దాన్ని ప్రతి ఒక్క పేదవాడికి హక్కుగా ఇచ్చినాము. మనము దాన్ని రాజకీయంగా ఆలోచన చేస్తే కాంగ్రెస్ వాళ్ళు ఎవరికి పని చేయాలనో నిర్ణయిస్తారని చెప్పేటోళ్ళం, కానీ అట్లా చేయలేదు. ప్రతి పేదవాడికి 100 రోజుల పని కావాలని హక్కుగా ఆనాడు ఇవ్వడం జరిగింది. కాబట్టి సోనియా గాంధీ గారు చెప్పిండ్రు, మేము ఆనాడు ఆలోచన చేసినప్పుడు రాజకీయాల గురించి ఆలోచన చేయలేదు, పేదల కోసం ఆలోచన చేసినాము. ఇవాళ ఆ పేదలకు కష్టం వచ్చింది, ఆ పేదల తరపున కాంగ్రెస్ పార్టీ ఉంటది, కాంగ్రెస్ పార్టీ కొట్లాడుతుంది, నేనున్నా మీతో అని సోనియమ్మ నిన్న వారి సందేశంలో చెప్పడం జరిగింది. నేనున్నా మీతో, ఈ పోరాటంలో నేనుంటా అని సోనియా గాంధీ గారు చెప్పినారు. సోనియా గాంధీ గారు నేనుంటా అని చెప్పినారంటే మనందరం కూడా ఆ పోరాటంలో ఉండాలి, పేదల కోసం మనందరం కూడా ఆ పోరాటం చెయ్యాలి అనే మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ మీరందరూ కూడా ఈ యొక్క సత్యాగ్రహ కార్యక్రమానికి విచ్చేసి ఆనాడు మన్మోహన్ సింగ్ గారి నేతృత్వంలో మనం తీసుకొచ్చినటువంటి ఈ ఉపాధి హామీ పథకం ఏదైతే చట్టం ఉందో ఈ చట్టాన్ని కాపాడుకోవడానికి ముందుకొచ్చినటువంటి మీ అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఇంతటితో ముగియదు. ఈ కార్యక్రమం విజయవంతం కావాలంటే నేను ఇందాక చెప్పినట్టుగా మనందరం మన ఊర్లలోకి పోవాలి. మన ఊర్లల్లో ఈ పథకాన్ని ఏ విధంగా భారతీయ జనతా పార్టీ నిర్వీర్యం చేస్తుందో మన ఊర్లో చెప్పినప్పుడే ఈ యొక్క ఇవాళటి సత్యాగ్రహ కార్యక్రమానికి నిజమైన రూపు అనే మాట తెలియజేస్తూ మీ అందరితో మాట్లాడే అవకాశం ఇచ్చినటువంటి నరసింహారెడ్డి గారికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలానే ఇందాక కూడా నరసింహారెడ్డి అన్న నాకు మళ్ళీ కూడా గుర్తు చేస్తుండే, షాద్నగర్ నియోజకవర్గం నుంచి ఇప్పుడే కాదు, మనం ప్రతిపక్షంలో ఉన్నప్పటి నుంచి కూడా ఎప్పుడు ఏ కార్యక్రమం చేసినా రంగారెడ్డి జిల్లా ఆధ్వర్యంలో ఎక్కడ ఉన్నా కానీ పెద్ద ఎత్తున వీర్లపల్లి శంకర్ గారి ఆధ్వర్యంలో కార్యకర్తలు మనం ప్రతిపక్షంలో ఉన్నప్పటి నుంచి కష్టపడుతూ నాకు అన్ని విధాలుగా సహకరిస్తూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని కష్టపడడం జరుగుతుందనే మాట మళ్ళీ కూడా ఇవాళ నరసింహారెడ్డి అన్న గుర్తు చేసిన, ఎప్పుడైనా కష్టపడే వాళ్ళని మనం గుర్తు పెట్టుకోవాలి. దాన్ని గుర్తు చేస్తూ ఖచ్చితంగా వీర్లపల్లి శంకర్ గారు లాంటి వ్యక్తులకి పార్టీ మరిన్ని ఉన్నత అవకాశాలు కల్పించాలని నేను భావిస్తూ మీకు అందరికీ మళ్ళీ ఒకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి, ఎందుకంటే నానేం చూస్తే గుర్తొస్తుంది, ఈ యొక్క కార్యక్రమం ఏదైతే ఉపాధి హామీ పథకం స్థానంలో ఏదైతే విబిజి రామ్జీ చట్టాన్ని తీసుకురావడం జరుగుతుందో దానికి వ్యతిరేకంగా నా ఉద్దేశంలో యువజన కాంగ్రెస్ కూడా స్టేట్ ప్రెసిడెంట్ గారు కూడా ఇక్కడనే ఉన్నారు. సపరేట్గా పిసిసి వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమంలో మీరు వచ్చి పార్టిసిపేట్ చేయడం సంతోషం. అంతేకాకుండా మీరు కూడా సపరేట్గా యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో మీరు సపరేట్గా కార్యక్రమాలు చేసి మీరేం కార్యక్రమాలు చేస్తున్నారో కూడా పిసిసి అధ్యక్షులు వారికి, ముఖ్యమంత్రి గారికి తెలియజేయాలని యువజన కాంగ్రెస్ కూడా తెలియజేస్తూ మీకు కావాల్సినటువంటి సహాయ సహకారాలు సీనియర్ కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా మీకు అందిస్తారు. మీరు ఇవాళనే దానిపైన రూపకల్పన చేసుకొని వీలైతే స్టేట్ ఎగ్జిక్యూటివ్ మీటింగ్ ఒకటి పెట్టుకొని ఏమేం చేయాలి, ఏం కార్యక్రమం చేయాలి జిల్లాలలో, గ్రామాల్లో అనేది యువజన కాంగ్రెస్ వాళ్ళు రూపకల్పన చేసుకోవాలనే మాట తెలియజేస్తూ మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు. జై కాంగ్రెస్! సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. నరసింహారెడ్డి గారికి ఈ యొక్క కార్యక్రమానికి ప్రపంచంలోనే ప్రఖ్యాతగాంచినటువంటి ప్రపంచ దేశాలందరూ కూడా మన దేశం వైపు చూస్తూ పేదరిక నిర్మూలనకై ప్రపంచవ్యాప్తంగా తీసుకున్నటువంటి చట్టాలలో అన్ని చట్టాల కన్నా గొప్ప చట్టమైనటువంటి MGNREGS, Mahatma Gandhi National Rural Employment Guarantee Act, ఆ చట్టం ప్లేస్లో ఇంకో కొత్త చట్టాన్ని భారతీయ జనతా పార్టీ ఎన్నో కుట్రలతోటి చాలామంది వక్తలు కూడా మాట్లాడడం జరిగింది. ఆనాడు మహాత్మా గాంధీని గాడ్సే చంపితే ఇవాళ మహాత్మా గాంధీ గారి ఆశయాలని భారతీయ జనతా పార్టీ ఇవాళ పార్లమెంట్లో చంపిందని, ఆ యొక్క కొత్త చట్టానికి నిరసనగా ఇవాళ మనం చేస్తున్నటువంటి ఈ సత్యాగ్రహ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చి మనందరినీ సంబోధించినటువంటి గౌరవ పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి, ఈ యొక్క కార్యక్రమానికి అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు కల్వకుర్తి శాసనసభ్యులు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారికి, గౌరవ షాద్నగర్ శాసనసభ్యులు వీర్లపల్లి శంకర్ గారికి, రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షులు మిత్రులు శివచరణ్ రెడ్డి గారికి, ఈ యొక్క చేవెళ్ళ పార్లమెంట్ ఇన్ఛార్జ్ పిసిసి ఉపాధ్యక్షులు మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ గారికి, ఈ యొక్క చేవెళ్ళ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి భీం భరత్ గారికి, శేర్లింగంపల్లి నుంచి పోటీ చేసినటువంటి జగదీష్ గౌడ్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ పెద్దలందరికీ, యువజన కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ, మహిళా కాంగ్రెస్, సేవాదల్, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ మహిళా విభాగాలకు చెందినటువంటి నాయకులకు, కార్యకర్తలకు, ఇక్కడికి విచ్చేసినటువంటి పిసిసి నాయకులకు, పిసిసి సభ్యులు, బ్లాక్ అధ్యక్షులు, మండలాధ్యక్షులు, డివిజన్ అధ్యక్షులు, నూతనంగా ఎన్నుకోబడ్డటువంటి సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు, పాత్రికేయ మిత్రులు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మొదటగా మీ అందరి తరపున కూడా మనము అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రాష్ట్రంలో చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలను చూసి కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అనేక మంది గ్రామాలలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టుగా దాదాపు 60% పైగా మన కాంగ్రెస్ బలపరిచినటువంటి సర్పంచ్లను, ఉప సర్పంచ్ల, వార్డు మెంబర్లుగా గెలిచినటువంటి వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి గెలుపుకు కృషి చేసినటువంటి ఇక్కడ ఉన్నటువంటి మీ అందరికీ మనస్ఫూర్తిగా మీ శ్రమకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇవాళ మనము ఈ యొక్క సత్యాగ్రహ కార్యక్రమం రంగారెడ్డి జిల్లాలో చేవెళ్ళ నియోజకవర్గంలో అజీజ్ నగర్లో మనం ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఇది కేవలం రంగారెడ్డి జిల్లాలోనే కాదు, తెలంగాణలో ఉన్నటువంటి 39 జిల్లా అధ్యక్షులు అలానే సిటీ అధ్యక్షుల పరిధిలోనే కాదు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 1031 డిసిసిల ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం, ఈ నిరసన కార్యక్రమం దేశవ్యాప్తంగా జరపాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నట్టుగా ఈ కార్యక్రమం దేశవ్యాప్తంగా జరుగుతున్నది. ఇవాళ మనందరం కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులుగా, ఈ మూడు రంగుల కండువా వేసుకున్న వ్యక్తులుగా మనందరం కూడా గర్వపడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే మనందరము కాంగ్రెస్ పార్టీ నాయకులుగా, కార్యకర్తలుగా మహాత్మా గాంధీ వారసులం. మన దేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి మహాత్మా గాంధీ వారసులం. ఇందాక చాలామంది వక్తలు చాలా విషయాలు చెప్పడం జరిగింది. మహేష్ కుమార్ గౌడ్ గారు చాలా విషయాలు చెప్పిండ్రు. గౌరవ శాసనసభ్యులు ఇద్దరు కూడా, కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు, వీర్లపల్లి శంకర్ గారు చాలా చక్కగా మాట్లాడడం జరిగింది. నిన్న చాలామంది మీరు అందరూ కూడా సోషల్ మీడియాలో చూసుంటారు, వార్తలలో కూడా చూసుంటారు. శ్రీమతి సోనియా గాంధీ గారు ఏ వ్యక్తి అయితే మన్మోహన్ సింగ్ గారితో కలిసి ఈ యొక్క ఎన్ఆర్ఈజిఎస్ పథకానికి రూపకల్పన చేసినారో, రాహుల్ గాంధీ గారు, మన్మోహన్ సింగ్ గారితో కలిసి సోనియా గాంధీ గారు నిన్న ఒక స్టేట్మెంట్ విడుదల చేయడం జరిగింది. సోనియా గాంధీ గారు చాలా బాధతో మాట్లాడుతూ సోనియా గాంధీ గారు ఏం చెప్పినారంటే, మేము 20 సంవత్సరాల క్రితం ఈ యొక్క రూరల్ ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్, గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని 2-3 లక్ష్యాలతో ఈ చట్టాన్ని తీసుకొచ్చినాం. ఒకటి, భారతదేశంలో అత్యంత పేదరికంలో మగ్గుతున్నటువంటి పేదలందరికీ కూడా 3 పూటల తిండి తినాలంటే వాళ్ళకు పని దొరకాలి. ఆ పని కల్పించడంతో పాటు ఆ పని పేదలు పోయి మాకు పని ఇవ్వండి అని అడుక్కోకూడదు, వాళ్ళ హక్కుగా ఇవ్వాలి అని కాంగ్రెస్ పార్టీ ఆనాడు నిర్ణయించి ప్రతి సంవత్సరము మినిమం 100 రోజుల పని కల్పించాలనే ఒక హక్కుని కాంగ్రెస్ పార్టీ పేదలకు ఈ ఉపాధి హామీ పథకం ద్వారా ఇవ్వడం జరిగింది. పేదలకు, భూమి లేనటువంటి కూలీలకు, వాళ్ళందరికీ కూడా హక్కుగా ఈ పథకాన్ని కాంగ్రెస్ పార్టీ ఆనాడు ఇవ్వడం జరిగింది. మనందరం కూడా చూస్తుంటాం, ఊర్లలో నుంచి చాలా వలసలు జరిగేటివి వెనకాటికి. ఎందుకంటే పని లేక ఊర్లలో నుంచి పట్టణాలకు పోయి ఊర్లన్నీ కూడా ఖాళీ అయ్యేటువంటి పరిస్థితి. ఆనాడు మహాత్మా గాంధీ గారు కన్న కలల ప్రకారం గ్రామాలే భారతదేశానికి వెన్నెముక, గ్రామాలలో ఉండేటువంటి ఆర్థిక వ్యవస్థనే భారతదేశ ఆర్థిక పునాదులకు బలం అనే ఉద్దేశంతో గ్రామాలు బలంగా ఉంటేనే మన భారతదేశం బలంగా ఉంటుంది. గ్రామాలలో నుంచి వలసలు ఆపాలంటే గ్రామాలలో పేదలుగా ఉన్న వాళ్ళకి ఊర్లలోనే పని దొరకాలని ఈ యొక్క ఉపాధి హామీ పథకాన్ని ఆనాడు ప్రవేశపెట్టి మహాత్మా గాంధీ గారు కలలు కన్నటువంటి కలలను నిజం చేయడం కోసం ఆనాడు మహాత్మా గాంధీ గారు పేరు పెట్టి మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం అని ఆనాడు ప్రారంభించడం జరిగింది.
ఇవాళ భారతీయ జనతా పార్టీ ఎన్నో కుట్రలతోటి మనందరము ఇది చాలా స్పష్టంగా చెప్తున్నాం, మహాత్మా గాంధీ పేరు తొలగించిండ్రు అనే మాట చెప్తున్నాం. వాస్తవం, మహాత్మా గాంధీ పేరు తొలగించిండ్రు వాళ్ళు. ఎందుకంటే గాంధీ పేరు చెప్పగానే భారతీయ జనతా పార్టీకి, నరేంద్ర మోడీకి వాళ్ళందరికీ భయం. ఎందుకంటే వాళ్లకు భయపడకుండా భారతదేశంలో ఎవరన్నా నరేంద్ర మోడీ విధానాలకు వ్యతిరేకంగా దేనికి లొంగకుండా కొట్లాడుతున్న వ్యక్తి ఎవరన్నా ఉన్నాడంటే రాహుల్ గాంధీ ఒక్కడే. అన్ని విధాలుగా రాహుల్ గాంధీని భయపట్టించే ప్రయత్నం చేసిండ్రు. ఆయన పార్లమెంటు సభ్యత్వాన్ని ఎంపీగా ఉంటే ఎంపీ సభ్యత్వాన్ని రద్దు చేస్తే నాకు ఎంపీ పదవి ఉన్నా లేకపోయినా నేను పేద ప్రజల కోసం కొట్లాడతాని బయటకు వచ్చి కొట్లాడినటువంటి వ్యక్తి రాహుల్ గాంధీ గారు. అరే ఈయన పదవి పోతే కూడా వింటలేడు, భయపడతలేడు, ఈయన ఉండే ఇల్లు గుంజుకుందామని ఇల్లు గుంజుకుంటే భారతదేశంలో ఉన్న మీ అందరి ఇల్లు నా ఇల్లే, భారతదేశం మొత్తం నా ఇంటితో సమానమని దానికి కూడా భయపడలేదు. అంటే అట్లాంటి భయపడనటువంటి వ్యక్తికి నరేంద్ర మోడీ, భారతీయ జనతా పార్టీ భయపడుతూ ఆ గాంధీ అనే పేరు ఉన్నన్ని రోజులు మన పప్పులు ఉడకవు, వాళ్ళు మనకు వ్యతిరేకంగా పోరాటం చేస్తూనే ఉంటారనే దురుద్దేశంతో ఎక్కడ కూడా గాంధీ పేరు ఉండకూడదనే కుట్రతోటి ఇవాళ ఈ గొప్ప చట్టానికి కూడా మహాత్మా గాంధీ పేరును తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ గాంధీ మీద ఉన్న కోపంతో వాళ్ళు తీసుకున్న ఈ నిర్ణయం వల్ల 12 కోట్ల మంది పేదలు భారతదేశంలో ఉపాధి హామీ పథకం మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి 12 కోట్ల కుటుంబాలకు ఇవాళ భారతీయ జనతా పార్టీ వాళ్ళు వెన్నుపోటు పొడుస్తున్నారు. వాళ్ళ నోటి దగ్గర ఉన్నటువంటి బుక్కని భారతీయ జనతా పార్టీ వాళ్ళు లాక్కుంటారని ఉన్నారనే విషయాన్ని ఇవాళ మనం గమనించాలి. మహాత్మా గాంధీ పేరు తొలగిస్తున్నారు. భారతదేశంలో ఉన్నటువంటి 12 కోట్ల మంది పేదల యొక్క పొట్టగొడుతున్నటువంటి భారతీయ జనతా పార్టీకి మనందరం కలిసి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందనే విషయాన్ని నేను ఇవాళ తెలియజేస్తున్నా. ఇందాక శంకరన్న మాట్లాడుతూ చాలా చక్కటి విషయం చెప్పడం జరిగింది. ఈ యొక్క నిరసన కార్యక్రమం మనం ఇవాళ చేస్తున్నాం, సత్యాగ్రహ కార్యక్రమం చేస్తున్నాము, జిల్లా స్థాయిలో చేస్తున్నాము. కానీ వాస్తవానికి గ్రామాలలో ఎవరైతే ఉపాధి హామీ కూలీలు ఉన్నారో, నేను ఏ గ్రామానికి పోయినా అక్కడ ఉన్నటువంటి మహిళలు వచ్చి మా ఊర్లో ఈ పథకం ద్వారా మాకు పని కల్పించే అవకాశం ఇవ్వండి అని నన్ను శాసనసభ్యునిగా వాళ్ళు అడుగుతున్నారనే మాట శంకరన్న చెప్పడం జరిగింది. వారు ఇంకో ప్రతిపాదన చేసిండ్రు, మనం కేవలం జిల్లా స్థాయిలో ఈ కార్యక్రమం చేయడమే కాకుండా ప్రతి గ్రామంలో కూడా ఎవరెవరైతే ఈ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో సభ్యులుగా ఉన్నారో, ఎవరెవరైతే కార్డ్ హోల్డర్స్ ఉన్నారో వాళ్ళందరికీ ఈ యొక్క పథకాన్ని ఏ విధంగా భారతీయ జనతా పార్టీ నీరుగారుస్తున్నది, ఏ విధంగా ఈ పథకానికి వెన్నుపోటు పొడుస్తున్నారు, హక్కుగా ఉన్నటువంటి అంటే 100 రోజులు పని కల్పించడం ఇంతకుముందు ఉన్నటువంటి చట్టం ప్రకారం హక్కు అయితే దాన్ని హక్కుగా తీసేసి కేంద్ర ప్రభుత్వం యొక్క మెహర్బానీ ద్వారా వాళ్ళ పని దక్కి.